యేసయ్య ప్రతి కన్నీటిని తుడుస్తున్నాడు ఆయన. ఇదిగో మన దుఃఖ దినము తీసివేయటికి ఆయన భూలోకంలోకి వచ్చి నీకోసం నా కోసం ఆ శిలువలో బలియాగమయ్యాడు. ఇట ఈ సమయంలో ఆయన శిలువలో శిలువ మీదే ఉన్నారు ఆయన. ఈ సమయంలో ఆయన శిలువ మీదే ఉన్నారు ఆయన. మూడు గంటల వరకు చీకటి అయిపోయింది. పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు చీకటిమయం అయిపోయింది. అదంతా కూడా కన్ను పొడుచుకున్న కానరాని పరిస్థితి అయింది. ఇది ఈ సమయంలో యేసు ఎంత శక్తిమంతుడో అప్పుడు అర్థమైంది వాళ్ళందరికీ. అయ్యో, మేమెవరో అనుకుని సిలువేసామే, మేము దొంగల్లో ఒక దొంగ అనుకున్నాం, పాపుల్లో ఒక పాపి అనుకున్నామే. అయ్యో, ఇంత గొప్ప దేవుడు, దేవుని కుమారుడు అని చెప్తున్నా వినని పరిస్థితి మాది. మేము మూర్ఖత్వంలో ఉన్నాం. ఇంత మంచి దేవుణ్ణి మేము సిలువేసామని గగ్గోలు పడుతూ ఉన్నారు అక్కడి నుంచి ప్రజలు. ఆ మూడు గంటలు కన్ను పొడుస్తున్న కానీ కానరాని చీకటిలో అగాధంలో ఉన్నారు అందరూ కూడా. అసలు ఏంటి పరిస్థితి, ఇంత నీతి మంతునికి సిలువేసావు, ఏం జరగబోతుందని ఆ మూడు గంటలు కూడా అందరూ రాజులు సైతం కూడా తల్లకిందులైపోయారు. కానీ పాడులోకం యేసుకు సిలువ వేయము, యేసుకు సిలువ వేయము, బరబ్బాను వదిలిపెట్టుము అంటున్నారు. ఈ లోకము దొంగను కోరుకుంది, నీతిమంతునికి సిలువేసింది. బిడ్డ, మరి ఇప్పుడు ఎట్లా ఉన్నాం, మన పరిస్థితి ఎట్లుంది? ఇంకా దొంగోడైన సాతాను గాడికే మనము మొక్కుదామా? వాడికెళ్ళే మొక్కుదామా? వాడు చెప్పినట్లే విందామా? ఆ సాతానుగాడు మనం మోసపుచ్చుతున్నాడు, మనల్ని ఎంతో మాయ చేస్తూ ఉన్నాడు. నువ్వు పాపం చెయ్యి, నువ్వు బూతులు మాట్లాడు, నీ ఇష్టానుసారంగా తిరుగు, నీకేం కాదు, తినుము, తాగుము, సుఖించుము, ఎంజాయ్ చెయ్యి, ఈ జనం ఒక్క జనమే, మరలా రాదు అని వాడు మోసం చేస్తున్నాడు. నా యేసు అంటున్నాడు, బిడ్డా నీకు మరలా జనం ఉంది బిడ్డా, నువ్వు ఇక్కడ కన్ను మూస్తే నా కాడ నా సన్నిధిలో కన్ను తెరుస్తావు, నా రాజ్యంలో యుగ యుగాలు సంతోషంగా ఉంటావు నువ్వు. నేను చెప్పినట్లు విను, నా రక్షణ తీసుకో, నా బల్లలో చెయ్యి, నీతిగా జీవించు, బతికి నాలుగు రోజులు యేసు కోసం నా కోసం బ్రతుకు అంటున్నాడు యేసయ్య. ఇప్పుడు ఎలా ఉందా ఉంటా మనం? యుగ యుగాలు ఆ రాజ్యంలో అడుగు పెట్టాలంటే యేసు కోసం ఇక్కడ మనం జీవించాలి. ఆయన మన కోసం మరణించాడు కాబట్టి ఎవరు మన కోసం అంత త్యాగం చేయలేదు బిడ్డ. అంత గొప్ప దేవుని మనం ఇంకా మరుద్దామా? ఇంకా అనాలోచన ఉందామా? అశ్రద్ధ చేద్దామా? ఇక రేపు మానుకుంటానులే అనుకుంటావా? ఇప్పుడే మానుకుంటావా? ఇప్పుడు దాకేదో సాతానులో పాపములో జుర్రుకునుండవు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేసావు, ఇంకనైనా వదిలిపెడతావా? ఇంకా దాన్నే పట్టుకొని ఊగులాడతావా?
యేసు కోసం బ్రతుకుతానని తీర్మానించుకో బిడ్డ. ఈరోజు ఆయన ఎంతో సంతోషిస్తాడు. పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలు కారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి. అందరూ రెండు చేతులు పైకెత్తి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలకలేదాయ ప్రేమ, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే సిలువలో సాగింది యాత్ర. కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర. కరుణామయుని దయగల పాత్ర. చిల్లుమని కొట్టింది ఒకరు, ఆ మోము పైన ఊసింది మరి ఒకరు. ఆయన ఎంత కొట్టారు, ఆ ముఖం అంతా ఉమ్ములతో ఊశారు. నువ్వు యూదులు రాజువా, యూదులు రాజువా అంటూ పిడిగుద్దులతో గుద్దుతూ ఆయన ముఖమంతా ఉమ్ములతో తూ నీ బతుకు పాడుగానంటూ యేసయ్యని పెద్ద పెద్ద మాటలు అంటూ ఆ ముఖమంతా ఆ చేతులు వెనక్కి కట్టేసి ముఖమంతా ఆ ఉమ్ములతో ఊస్తూ గడ్డము లాగుతూ పిడిగుద్దులతో ఆయన గుద్దుతూ ఉన్నారు. చెల్లుమని కొట్టింది ఒకరు, ఆ మోము పైన ఊసింది మరి ఒకరు, బంతులాడినారు బహు బాధలు పెట్టారు, బంతులాడినారు బహు బాధలు పెట్టారు, నోరు తెరవలేదాయ ప్రేమ, బదులు పలక.